ప్రియమైన దేవుని పిల్లలందరికీ ప్రియమైన యేసుక్రీస్తు నామములో అలయం షాలోం. ప్రియమైన దేవుని పిల్లారా, ఈరోజు మనం ఒక అంశాన్ని తెలుసుకోబోతున్నాం. అది ఏమనగా ఆదికాండంలో ఉన్న స్త్రీల పేర్లు, అంటే ఆడవాళ్ళ పేర్లు ఈరోజు తెలుసుకోబోతున్నాం. రండి చూద్దాం. హవ్వ ఆదికాండము 3వ అధ్యాయం 20వ వచనం. ఆదా ఆదికాండము 4వ అధ్యాయం 19వ వచనం. సెల్ల ఆదికాండము 4వ అధ్యాయం 19వ వచనం. నయామ ఆదికాండము 4వ అధ్యాయం 22వ వచనం. సారాయి ఆదికాండము 11వ అధ్యాయం 29వ వచనం. మిల్కా ఆదికాండము 11వ అధ్యాయం 29వ వచనం. హగారు ఆదికాండము 16వ అధ్యాయం 1వ వచనం. సారా ఆదికాండము 16వ అధ్యాయం 15వ వచనం. రిబ్కా ఆదికాండము 22వ అధ్యాయం 22వ వచనం. రాయుమ ఆదికాండము 22వ అధ్యాయం 24వ వచనం. మాయుక ఆదికాండము 22వ అధ్యాయం 22వ వచనం. కెతూరా ఆదికాండము 25వ అధ్యాయం 1వ వచనం. హోదితు ఆదికాండము 26వ అధ్యాయం 34వ వచనం. బాషెమతు ఆదికాండము 26వ అధ్యాయం 34వ వచనం. మహోలతు ఆదికాండము 28వ అధ్యాయం 9వ వచనం. రాహేలు ఆదికాండము 29వ అధ్యాయం 16వ వచనం. లేయా ఆదికాండము 29వ అధ్యాయం 16వ వచనం. బిల్హా ఆదికాండము 29వ అధ్యాయం 29వ వచనం. జిల్పా ఆదికాండము 30వ అధ్యాయం 9వ వచనం. దీనా ఆదికాండము 30వ అధ్యాయం 21వ వచనం. దెబోరా ఆదికాండము 35వ అధ్యాయం 8వ వచనం. ఆనా ఆదికాండము 36వ అధ్యాయం 2వ వచనం. అహాలిబామ ఆదికాండము 36వ అధ్యాయం 2వ వచనం. తిమ్నా ఆదికాండము 36వ అధ్యాయం 11వ వచనం. మహితాబేలు ఆదికాండము 36వ అధ్యాయం 39వ వచనం. మాత్రేదు ఆదికాండము 36వ అధ్యాయం 39వ వచనం. తామరు ఆదికాండము 38వ అధ్యాయం 6వ వచనం. ఆసేనాతు ఆదికాండము 41వ అధ్యాయం 45వ వచనం. ఈ వాక్యం ఉన్నందరికీ అలయం షాలోం. ఆమేన్.